హాయ్, హలో. రాజస్థాన్ వచ్చి ఒక 3-4 డేస్ అవుతుంది. తమ్ముడు మ్యారేజ్. అండ్ తమ్ముడు మ్యారేజ్కి వచ్చేసి ఇట్లా ఉంటుంది తయారీ, బట్టలు గట్ట చూసారా. అండ్ ఈరోజు నుంచి ప్రతి వ్లాగ్ కూడా ఇక్కడ ఎట్లా రెడీ చేస్తాము, ఏంటి, ఏం తీసుకెళ్తాము ప్రతి ఒక్కటి కూడా మీకు అప్లోడ్ చేస్తాను వీడియోలోని. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని అండ్ లైక్ కూడా చేయండి. ఓకే, సో ఇలా ఉంటాయన్నమాట పెళ్లి తయారంటే. చూసారా ఎలా ఉందో? ఇంకా 10 డేస్లో తమ్ముడు పెళ్ళి ఇట్లా ఉంటుంది. ఇంకా నా ఫేస్ చూసారా, ఎండేమో కానీ అబ్బాబ్బాబ్బాబ్బా ఇక్కడంటే అయితే అస్సలు అట్లా ఉంటుంది. బయట ఎండ చూసారనుకో చాలా కష్టం అబ్బా, చాలా అంటే చాలా కష్టం. ఓకే, సో ఇవి వచ్చేసి పెళ్లి కూతురు బట్టలు. సో ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను, మాకు ఎట్లాంటి బట్టలు తెచ్చారో, పెళ్లి కూతురికి ఎలా తెచ్చారో ఏంటి అని ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఏం తీసుకెళ్తానో అది మీకు చూపించేస్తాను. ఈ బాక్సెస్ ఆల్రెడీ నేను ఇక్కడ మార్కెట్లో కొన్నాను అనమాట. ఈ 3 బాక్సెస్, 1, 2 అండ్ ఈ పైని అండ్ ఈ బాక్సెస్ అన్నీ కలిపి 220 తీసుకున్నారు. సో సామాన్లు అయితే మనం తీసుకొచ్చి ప్యాక్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇలా పెట్టాను, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. ఓకే, బాగుంది, లుక్ అయితే బాగా ఉంది. ఇంకా సరిగ్గా నేను ప్యాక్ చేయలేదు, బట్ ప్రస్తుతానికైతే ఇట్లా పెట్టాను అనమాట. ఓకే, ఎట్లా ఉంటుంది అని చెప్పి. ఇవి వదినకి, మేము చూడడానికి వెళ్తున్నాం కదా వదిన్ని, సో ఇలా తీసుకెళ్ళాలి. 11 రకాల ఫ్రూట్స్, 11 kgs sweet ఇట్లా తీసుకెళ్ళాలన్నమాట. సో ఇవన్నీ ఫిలప్ చేయాలి. అంతా రెడీ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే శాంపుల్గా ఎలా పెట్టాను, అట్లా ఎలాగ వస్తుంది లుక్ అని చెప్పి. పెళ్ళి తయారీ అంటే ఎలా ఉంటుంది. ఈ డ్రెస్సులు వచ్చేసి 3 వేసెస్ అనమాట. 3 వేసెస్ వచ్చేసి అత్తమ్మలకి. సో ఇది వచ్చేసి పెళ్ళి కూతురికి.
కలర్ వచ్చి డార్క్ గ్రీన్. సో ఈ డ్రెస్సెస్ ఉన్నాయి కదా, ఈ డ్రెస్సెస్ వచ్చేసి 18 డ్రెస్సెస్. ఈ 18 డ్రెస్సెస్ కూడా అమ్మాయిలకి అంటే మొత్తం అందరి సిస్టర్స్కి అందరికీ, అంటే నాకు, మా బాబాయ్ వాళ్ళ అమ్మాయిలకి, చిన్న బాబాయ్ వాళ్ళ అమ్మాయిలు, ఇంకో బాబాయ్ ఉన్నారు వాళ్ళ అమ్మాయిలకి, అందరికీ కలిపి 18 డ్రెస్సెస్ అమ్మాయిలందరికీ. సో పెళ్లి రోజు వేసుకోవడానికి ఒకేలాంటివి తీసుకున్నాము. ఈ డ్రెస్కి వచ్చేసి 1800 పడ్డది. పైన వాణి, కింద గాగిరి అనమాట. చాలా నచ్చింది నాకు ఇదైతే, రెడ్ అండ్ వైట్ కాంబినేషను.